అందరికీ నమస్కారం. నా పేరు అర్చన. ఈరోజు కథ నా గుండె చప్పుడు నువ్వే పార్ట్ 163. నిత్య, ఇక ఆపుతావా? వంట చేస్తావా చేయవా? చేస్తాను మామ్. మరి మీ అల్లుడు నన్ను ఆట పట్టిస్తున్నాడు చూడు అంటూ కంప్లైంట్గా చెప్పగానే సరే సరే వెళ్ళు అనగానే నిత్య వెనకాల అంజు కూడా వెళ్తుంది. ఇక ఇద్దరు వదిన మరదళ్ళు వంట పనిలో పడతారు. అంజుకి ఒంట్లో ఓపిక లేకపోయినా నిత్యకి హెల్ప్ చేస్తూ ఉంటుంది. మార్నింగ్ కాలేజ్కి రాగానే ప్రాక్టీస్, ఇప్పుడు వంట చేయడంలో పడుతుంది. అలా రెస్ట్ లేకుండా అయిపోయేసరికి నీరసం ఆమె ఫేస్లో కొట్టొచ్చినట్లు కనబడుతుంటే అది గమనించిన హర్ష అంజు అని పిలుస్తాడు. బాబోయ్, ఈయనెందుకు పిలుస్తున్నాడు అనుకుంటూ ఉండగా వదిన అన్నయ్య పిలుస్తున్నాడు వెళ్ళు అనగానే హా వెళ్తున్నా అంటూ చెప్పండి అంటూ వెళ్తుంది అంజు. ఏమైంది, ఫేస్ ఎందుకు డల్గా ఉంది? అబ్బే అదేం లేదండి. మరి డల్గా ఎందుకు కనబడుతున్నావు? ఏమో నాకేం తెలుసు, నేనైతే బాగానే ఉన్నాను. మార్నింగ్ నుండి రెస్ట్ లేకుండా పని చేస్తూనే ఉన్నావుగా, వెళ్ళి రెస్ట్ తీసుకోపో. రేపు చెన్నై వెళ్ళాల్సి ఉంటుంది, రెస్ట్ లేకపోతే సరిగా ఆడలేవు అనగానే అవునమ్మా, నువ్వు వెళ్ళి కాసేపు రెస్ట్ తీసుకో, నేను వంట చేస్తాను అనగానే పర్వాలేదత్తయ్య, వంట అయిపోవచ్చింది అంటున్న అంజలిని షార్పుగా ఒక చూపు చూస్తాడు హర్ష. సరే అని అక్కడి నుండి రూమ్కి వెళ్తుండగా సడన్గా స్లిప్ అయి మెట్టు నుండి కిందకి పడుతుండగా సెకండ్లో పట్టుకుంటాడు. ఆమెని సూటిగా చూసి ఏమైంది బేబీ, ఏదో తేడాగా అనిపిస్తుంది, ఒంట్లో బాగానే ఉందా అంటూ ఒళ్ళు చూస్తాడు. కాస్త వేడిగా అనిపించడంతో ఒళ్ళు కూడా వేడిగా అనిపిస్తుంది అనగానే అయ్యో అదేం లేదు హర్ష, నేను బాగానే ఉన్నాను చూడు అంటూ నార్మల్గా నిలబడి ఇదిగో చూడు అంటూ తిప్పుతుంది. తిప్పింది చాలు కానీ వెళ్ళు, వెళ్ళి రెస్ట్ తీసుకో అంటూ అనుమానంగానే పంపిస్తాడు. అంజు గుండెల మీద చెయ్యి వేసుకొని హమ్మయ్యా అని రూమ్కి వెళ్ళి డోర్ వేసుకొని నిజంగా తను అన్నట్లు ఫీవర్ కానీ వచ్చిందా అని అనుకుంటూ థర్మామీటర్ పెట్టి చెక్ చేసి చూస్తే 101 ఉండడంతో ఫీవర్ ఉంది, ఇప్పుడు ఎలా అని అనుకొని పారాసిటమాల్ వేసుకుంటే తగ్గిపోతుంది కదా అని పారాసిటమాల్ పిల్ తీసుకొని వేసుకుంటుంది. హమ్మయ్యా అని బెడ్ మీద వాలుతుంది. తలంతా భారంగా ఉంటుంది, బాడీ పెయిన్స్ ఉంటాయి. పడుకోగానే నిద్రలోకి జారుకుంటుంది అంజు. ఇక్కడ సింధూజ నిత్యకి హెల్ప్ చేస్తూ ఉంటుంది. వంట చేయడం పూర్తి కాగానే అందరూ కలిసి కాసేపు మాట్లాడుకొని టైం కావడంతో అంజలిని లేపడానికి వెళ్తుంటే ఆగు నిత్య, నేను తనకి ఫుడ్ తీసుకెళ్తాను ఇటివ్వు అంటూ నువ్వు తినేసి తీసుకెళ్ళన్నయ్యా అంటుంది. తను తిన్న తర్వాత తింటాను అంటూ ఫుడ్ ప్లేట్ని తీసుకొని రూమ్కి వెళ్తాడు హర్ష. అలా అనగానే ఆశ్చర్యంగా చూస్తుంది సింధూజ.
కొడుకు కోడలు మీద చూపిస్తున్న ప్రేమకి మురిసిపోతూ ఉంటుంది. ఇక రూమ్కి వెళ్ళిన హర్ష పడుకున్న అంజుని చూసి, దీనికి ఏమైంది, ఫేస్ ఏంటి అంత డల్గా కనిపిస్తుంది అని దగ్గరికి వచ్చి ఒళ్ళు చూడగానే అప్పటికంటే కాస్త చల్లగానే ఉంటుంది. ఎందుకంటే పాప ఆ ట్యాబ్లెట్ వేసి కవర్ చేసిందిగా. ఇక ఒళ్ళు చల్లగా ఉండడంతో బాగానే ఉంది, ఫేస్ ఏంటి అలా పీక్కుపోయినట్లుంది అని అనుకుంటూ అతడికి లేపాలి అనిపించట్లేదు. బట్ తినకపోతే ఎనర్జీ ఉండదు అని మెల్లగా లేపుతూ ఉంటాడు. సైడ్కి ముడుచుకొని పడుకున్న పాపని చూసి బుజ్జి పిల్లలా అనిపిస్తుంటే ముద్దుగా అనిపించి బుగ్గ మీద ముద్దు పెడతాడు. అతడి గడ్డం గీరుకుపోయి చిన్నగా కదులుతుంది. బేబీ కొంచెం తినేసి పడుకోరా అని లాలనగా అడుగుతాడు. అతడి ప్రేమకి మెల్లగా కళ్ళు తెరిచి చూసి, అమ్మో తినడం ఇప్పుడు తింటే వామిటింగ్ వచ్చేలాగా ఉంది, ఏం చేయాలి, నా దురదృష్టం ఏంటి ఇలా ఉంది అని ఆమె దరిద్రాన్ని తిట్టుకుంటూ అతన్ని చూసి చిన్నగా నవ్వుతుంది. నీ నవ్వులో జీవం లేదు బేబీ, నిర్జీవంగా ఉంది నీ నవ్వు. నాకు ఎందుకో డౌట్ వస్తుంది, ఏమైంది, ఎందుకలా ఫేస్ అంతా పీక్కుపోయింది అనగానే అంజలికి టెన్షన్తో ఒక్కసారిగా గుండె వేగం పెరిగిపోతుంది. దెబ్బకు లేచి కూర్చొని, ఏంటి హర్ష నువ్వు, నాకు ఏమైంది, నేను బాగానే ఉన్నానుగా, ఒళ్ళు కూడా చల్లగానే ఉంది చూడు అంటూ అతడి చెయ్యి తీసుకొని ఫోర్ హెడ్ పైన పెట్టుకుంటుంది. ఒళ్ళు చల్లగానే ఉందే, నీ ఫేస్లోనే ఏదో తేడా అనిపిస్తుంది. మార్నింగ్ నుండి రెస్ట్ లేకుండా ఉంటే ఎలా ఉంటుంది చెప్పు. మార్నింగ్ కాలేజ్కి వెళ్ళాను, రాగానే ప్రాక్టీస్ చేశాను అనగానే, అవునులే పాపం నా బుజ్జి బేబీకి ఎన్ని కష్టాలో, ఇక కాలేజ్కి వెళ్ళొద్దులే, రేపు ఈవినింగ్ చెన్నై వెళ్తున్నాం, ఎల్లుండి మార్నింగే ఉంది మ్యాచ్, ఓకేనా, ఇప్పుడైతే ఫుడ్ తిను, ఇక పడుకో అనగానే ఆ ప్లేట్ని చూస్తుంటేనే కడుపులో నుండి లోపుకొస్తుంది అంజలికి. హర్ష అంటూ గోకుతుంది. ఏంటి అంటాడు. అది నాకు ఏం తినబుద్ధి కావట్లేదురా, ప్లీజ్ నేను తినను. ఎందుకు, ఏమైంది బేబీ, ఎందుకు తినబుద్ధి కావట్లేదు, హాస్పిటల్కి వెళ్దామా? బాబోయ్ ఇప్పుడు తినకపోతే ఖచ్చితంగా హాస్పిటల్కి తీసుకెళ్తాడు, ఏం చేయాలి, ముందు చూస్తే నుయ్యి వెనక చూస్తే గొయ్యి అంటే ఇదేనేమో, దేవా నువ్వే కాపాడాలి. చెప్పు బేబీ ఏమైంది, హాస్పిటల్ వెళ్దామా? ఎవరైనా అన్నం తినబుద్ధి కాకపోతే హాస్పిటల్కి వెళ్తారా? అది కాదే, చాలా డల్గా ఉన్నట్టు అనిపిస్తుంది. ఇప్పుడేమో తినబుద్ధి కావట్లేదు అని చెబుతున్నావు, మళ్ళీ మ్యాచ్ టైం కూడా దగ్గర పడుతుంది, ఒకసారి హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్ని కన్సల్ట్ అయితే ఏం ప్రాబ్లం ఉందో తెలుస్తుంది కదా. నాకేం ప్రాబ్లం ఉంది హర్ష? ఏం లేదు, ఈవినింగ్ స్నాక్స్ తిన్నాగా అవి కాస్త డైజెషన్ అవ్వలేదు అందుకే. సర్లే తింటానులే అంటూ తీసుకుంటుండగా, నువ్వాగు నేను తినిపిస్తాగా అంటూ హర్ష కలిపి ఏదో ఒకటి చెబుతూ మెల్లగా తినిపిస్తాడు. పాపకి కడుపులో లోపుతూ ఉంటుంది. ఇప్పుడు ఏం చేయాలి? చల్లగా చెమటలు కూడా పట్టేస్తున్నాయి. ఒక్కసారిగా హార్ట్ బీట్ పెరిగిపోతుంది. హర్షకి కనబడకుండా కవర్ చేస్తూ ఉంటుంది. నోట్లో నీళ్లూరుతూ ఉంటాయి. ఏం చేయాలో అర్థం కావట్లేదు అంజలికి. ఇక ఫుడ్ తినిపించడం అయిపోగానే ఇక మూతి తుడిచి, నేను తినేసి వస్తాను, నువ్వు రెస్ట్ తీసుకో అని కిందకి వెళ్ళగానే అప్పటిదాకా ఆపుకున్న వామిటింగ్ పరిగెత్తుకుంటూ వెళ్ళి వాష్ బేసిన్లో మొత్తం కక్కేస్తుంది. తల గిర్రున తిరిగిపోతుంది అంజలికి. ఏం చేయని సిచ్యువేషన్, ఎవరికి చెప్పాలో అర్థం కావట్లేదు. ఏంటి నాకు ఇలాంటి సిచ్యువేషన్ ఎందుకు ఇచ్చావు స్వామి అంటూ ఆమె కర్మను తిట్టుకుంటూ వామిటింగ్ అవ్వడం వల్ల నీరసం ఇంకా ఎక్కువై బెడ్ మీద వాలుతుంది. ఇక హర్ష తిని రూమ్కి వస్తాడు. పడుకున్న అంజలిని చూసి బాగా టయర్డ్ అయినట్టుంది, పాపం పడుకోనిద్దాం అని ఏమాత్రం డిస్టర్బ్ చేయకుండా పక్కన పడుకుంటాడు. నెక్స్ట్ డే మార్నింగ్ అంజు మెల్లగా కళ్ళు తెరిచి చూసేసరికి పక్కన హర్ష ఉండకపోవడంతో ఒంట్లో ఓపిక లేకపోయినా చుట్టూ చూస్తుంది. ఎక్కడా కనిపించడు. బాల్కనీలోకి వచ్చి చూస్తుంది. అక్కడ కూడా ఉండకపోవడంతో మొబైల్ తీసుకుని కాల్ చేస్తుంది. హా బేబీ, నేను ఆఫీస్కి వచ్చాను, చాలా వర్క్ ఉంది. మళ్ళీ 2 డేస్ అటు వెళ్తే వర్క్ అంతా పెండింగ్ పడుతుందని మార్నింగ్ ఆఫీస్కి వచ్చాను. నిన్ను డిస్టర్బ్ చేయడం దేనికి అని చెప్పలేదు అనగానే, సరే హర్ష, ఏమైనా తిన్నావా? హా తింటాను, నువ్వు తిన్నావా? లేదు, ఇప్పుడే లేచాను. ఏదైనా తిను బేబీ, వెళ్ళి ఫాస్ట్గా ఫ్రెష్ అయ్యి డైనింగ్ టేబుల్పై ఫుడ్ ప్రిపేర్ చేసి ఉంచాను, వెళ్ళి తిను. ఓకే, తిని నాకు వీడియో కాల్ చేయి అనగానే ఓకే హర్ష అంటూ కాల్ కట్ చేసి ఫ్రెష్ అయ్యి బయటకు వస్తుంది. తలంతా భారంగా ఉంటుంది. ఇంట్లో ఎవరు ఉండరు. శ్వేత, ఆనంద్ స్కూల్కి వెళ్ళిపోతారు. నిత్య, సింధూజ వాళ్ళు నైటే వెళ్ళిపోయారు. అంజలి మెల్లగా కిందకి వచ్చి బౌల్స్ పైన ఉన్న క్యాప్స్ ఓపెన్ చేసి చూడగానే తనకు ఇష్టమైన డిషెస్ ఉండడంతో పాలకూర పప్పు, ఆలు, ఇంకా కొన్ని ఆమెకు ఇష్టమైనవి వండి ఆఫీస్కి వెళ్ళిపోతాడు హర్ష. మేడ్ వండుతానంటే వద్దని చెప్పి అతడే కుక్ చేస్తాడు. ఒకసారి హర్ష చేసిన డిషెస్ ఇష్టంగా తినడం గమనించిన బాబు తనే కుక్ చేస్తాడు. అతడి ప్రేమకి బాధపడుతూ ఉంటుంది అంజలి. ఇంత ప్రేమగా చూసుకుంటున్నాడు, అతడికి నేనేం ఇవ్వలేకపోతున్నాను. కనీసం ఛాంపియన్షిప్ కావాలని కోరాడు, కనీసం అది కూడా ఇవ్వలేనా? ఏంటి శివయ్య నాకు ఈ పరీక్ష, ఎందుకు నన్ను ఇలా బాధ పెడుతున్నావు? ప్లీజ్ స్వామి, నాకు రేపు ఒక్కరోజు హెల్దీగా ఉండేలా చూడు, నిన్ను ఎప్పుడు ఏ కోరిక అడగను అంటూ దేవుడి దగ్గరికి వెళ్ళి బాగా మొక్కుకొని వచ్చి ఫుడ్ పెట్టుకొని తింటూ ఉంటుంది. కాస్త తినగానే వామిటింగ్ సెన్స్ లాగా అనిపించడంతో ఇక పక్కన పెట్టేస్తుంది. ఇప్పుడు వీటిని పడేయాలా అని ఏడుపు మొహం పెట్టుకొని కొంచెం కొంచెం ఉండేలా చేసి మిగతావి పడేస్తుంది. హర్షకి వీడియో కాల్ చేసి చూపిస్తుంది. వెరీ గుడ్, అన్నీ సర్దుకో బేబీ, నేను 4 వరకు ఇంట్లో ఉంటాను, వాళ్ళకు కూడా కాల్ చేసి చెబుతాను, నువ్వు మాత్రం రెడీగా ఉండు, అప్పటి వరకు రెస్ట్ తీసుకో, ఈరోజు ప్రాక్టీస్ ఏం లేదులే, కాకపోతే కాసేపు మెడిటేషన్ చేయి అనగానే ఓకే హర్ష అని మెల్లగా బయట గార్డెన్కి వెళ్ళి కింద కూర్చొని మెడిటేషన్ చేస్తుంది అంజు. కాస్త రిలాక్స్ అనిపించి లోపలికి వెళ్ళి హర్ష చెప్పినట్లుగానే షూ, ఫుట్బాల్ సూటు, కావలసిన డ్రెస్సెస్ హర్షవి తనవి ప్యాక్ చేస్తుండగా మొబైల్ రింగ్ అవుతూ ఉంటుంది. అంజు టీం మెంబర్ అయిన ఒక అమ్మాయి కాల్ చేస్తుంది. అంజలి రెడీగా ఉన్నావా?
ఎప్పుడు బయలుదేరదాం అనగానే ఇంకో 1 అవర్లో బయలుదేరదాం, మీరు రెడీగా ఉన్నారా అంటుంది అంజు. రెడీగానే ఉన్నాం. ఓకే, 1 అవర్ తర్వాత బయలుదేరండి, నేను కాల్ చేస్తాను. ఓకే అని కాల్ కట్ చేస్తుంది. ఇక హర్ష ఆఫీస్ నుండి రానే వచ్చాడు. సింధుజ, నిత్య వాళ్ళు కూడా రావడంతో శ్వేత, ఆనంద్ స్కూల్ నుండి వచ్చి ఫ్రెష్ అయ్యి రెడీగా ఉంటారు. ఇక అందరూ రెడీగా ఉన్నట్లేనా? హా హర్ష, రెడీగా ఉన్నాను అంటుంది అంజలి. సరే అని ఫ్రెష్ అయ్యి వస్తాడు హర్ష. ఇక అందరూ కలిసి ఎయిర్పోర్ట్కి బయలుదేరుతుండగా మధ్యలో గుడి కనబడడంతో హర్ష ఒకసారి కారాపవా, దేవుడికి దండం పెట్టుకుని వస్తాను అంటూ గుడికి వెళ్తుంది అంజు. దేవుడికి నమస్కారం చేసుకుని వచ్చి కారులో కూర్చుంటుంది. ఇక అక్కడి నుండి స్టార్ట్ అవుతారు అందరూ. అంతలో ఎయిర్పోర్ట్ రావడంతో కార్ పార్క్ చేసి లోపలికి వెళ్తారు. ఏవి ఎయిర్లైన్స్ని ఫస్ట్ టైం చూస్తున్న శ్వేత, ఆనంద్, సింధుజ, రాజారావు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. నా కొడుకు ఫ్లైట్ కొనే అంత ఎత్తుకు ఎదిగిపోయాడు అని రాజారావు గర్వంగా ఫీల్ అవుతాడు. సొంత ఫ్లైట్లో ఎక్కుతున్నందుకు. ఇక్కడ శ్వేత, ఆనంద్ అయితే ఫస్ట్ టైం ఫ్లైట్ ఎక్కుతున్నందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అక్క, బావ గ్రేట్నే, నీకోసం ఏకంగా ఫ్లైటే కొనిచ్చాడు అనగానే చిన్నగా నవ్వుతుంది అంజు. ఇక అందరూ ఎక్కడంతో ఫ్లైట్ రన్వే అవుతుంది. పైకి ఫ్లై అవుతూ ఉంటే అంజుకి వామిటింగ్ సెన్స్ అనిపిస్తూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా హర్ష మీద వామిటింగ్ చేసుకుంటుంది అంజు. ఆమె అలా వామిటింగ్ చేసుకోగానే ఏమైంది బేబీ అంటూ కంగారు పడతాడు హర్ష. ఏం లేదు హర్ష, నువ్వెందుకు అంతలా కంగారు పడతావు? ఫ్లైట్ ఎక్కడం కొత్త కదా, అందుకే ఇలా అవుతుంది అని కవర్ చేస్తుంది. మరి 2 టైమ్స్ ఎక్కావు కదా, అప్పుడెందుకు ఇలా కాలేదు అనగానే ఏం చెప్పాలో అర్థం కాక, అరే ఎప్పుడు ఒకేలా ఉంటుందా ఏంటి, ఒక్కోసారి మన బాడీ ఒక్కోలా ఉంటుంది. సరే కానీ ముందు వాష్ చేస్తాను పదా అంటూ వాష్రూమ్కి తీసుకెళ్తుంది. ఇక వాష్ చేసి తను కూడా ఫేస్ వాష్ చేసుకుని ఇటు తిరగగానే ఆమె నడుం పట్టుకొని దగ్గరికి లాక్కొని, నిజం చెప్పు బేబీ, నీకు ఒంట్లో బాగానే ఉందా? ఒంట్లో బాగాలేకపోతే ఇంటికి వెళ్ళిపోదాం, నెక్స్ట్ టైం అటెంప్ట్ చేద్దువు, రిస్క్ తీసుకోవడం నాకు ఇష్టం లేదు అనగానే, నువ్వేం టెన్షన్ పడకు హర్ష, నాకు బాగానే ఉంది. ఏమో నాకు నిన్ను చూస్తుంటే అలా అనిపించట్లేదు, నువ్వెందుకు అలా నర్వస్ అవుతున్నావు? బాగానే ఉందని చెబుతున్నాను కదా, ఇంకొద్దిసేపట్లో చెన్నైలో ఉంటాం, రేపటి వరకు మ్యాచ్ కూడా అయిపోతుంది. నువ్వు నన్ను ఎంకరేజ్ చేయాల్సింది పోయి ఎందుకు ఇలా టెన్షన్ పడుతున్నావు? నాకైతే అర్థం కావట్లేదు అనగానే, నిన్ను నర్వస్ చేయాలని నాకు లేదు బేబీ, నాకు ఆట కంటే నువ్వు ముఖ్యం, నీ హెల్త్ ముఖ్యం, చెప్పాను కదా నీకంటే నాకు ఏది ఎక్కువ కాదు అని అనగానే అతడు ప్రేమకి ఏమని సమాధానం చెప్పాలో అర్థం కాక చెమ్మచేరిన కళ్ళతో చూస్తూ ఉంటుంది. ఏమైంది ఇప్పుడు, ఎందుకు ఎమోషనల్ అవుతున్నావు?
ఏం లేదు అని తల ఊపుతుంది. ఆమెను దగ్గరగా అదుముకొని ఆమె మోమిని రెండు చేతుల్లోకి తీసుకొని ప్రేమ నిండిన కళ్ళతో అలాగే చూస్తూ నుదుటి మీద ముద్దు పెడతాడు. అతడి ప్రేమకి గట్టిగా అతడిని కరుచుకుపోతుంది. బేబీ, ఎనర్జీ బూస్టర్ కావాలా అని హస్కీగా అనగానే అతన్ని చూసి చిన్నగా నవ్వి సిగ్గుతో బుగ్గలు ఎరుపెక్కగా కళ్ళు కిందకి దించేస్తుంది. ఆమె సిగ్గు అతడికి అర్థమయ్యి పెదవులని అందుకుంటాడు. ఎన్నడూ లేనిది అంజలి హార్ట్ బీట్ అతడికి తెలుస్తుంటే టక్కున వదిలి, ఏమైంది, ఎందుకు అంతలా టెన్షన్ పడుతున్నావు? నేనెందుకు టెన్షన్ పడతాను అంటుంది. మరి నీ హార్ట్ ఏంటి అంత స్పీడ్గా బీట్ అవుతుంది? నీకు ఏమైందో ఏంటో హర్ష, వింతగా ప్రవర్తిస్తున్నావు. సర్లే అని వెట్ లిప్స్ని చూసి చిన్నగా నవ్వుకొని గట్టిగా పెదవులపై ముద్దు పెట్టి టైట్ హగ్ చేసుకొని బయటకు వస్తారు. ఇక చెన్నై ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అవుతుంది. వాళ్ళ టీం మెంబర్స్ కూడా కలవడంతో అందరూ కలిసి స్పెషల్గా వీళ్ళ కోసం హర్ష ఆల్రెడీ బుక్ చేసిన హోటల్కి వెళ్తారు. నెక్స్ట్ డే అందరూ రెడీ అయి ముందుగా అంజలి టీం మెంబర్స్ స్టేడియంకి హర్షతో పాటు బయలుదేరుతారు. వెనకాల వీళ్ళు కూడా బయలుదేరుతారు. ఇక వీళ్ళ టీం మెంబర్స్ని బాగా మోటివేట్ చేస్తూ ఉంటాడు హర్ష. రెండు జట్లని స్టేడియంలోకి మైక్లో ఇన్వైట్ చేయగానే రెండు జట్లు వచ్చి నిలబడతారు. నేషనల్ అంతం ఆలపించి టాస్క్ వేయగానే ఆపోజిట్ టీం వాళ్ళు టాస్క్లో గెలుస్తారు. అంజలికి ఎక్కడో కొడుతూనే ఉంటుంది. ఆమె తల కూడా భారంగా అనిపిస్తూ ఉంటుంది. ఆల్రెడీ జర్నీ చేయడం, ఫుడ్ కూడా సరిగ్గా తీసుకోకపోవడం వల్ల నీరసంగా అనిపిస్తుంది. మెల్లగా కళ్ళు తిరుగుతూ ఉంటే తల విదిల్చుకొని నిలబడుతుంది అంజలి. దూరం నుండి గమనిస్తున్న హర్ష ఆమెను చూసి ఏమైంది అని సైగ చేస్తాడు. ఏం లేదు అన్నట్లు తల ఊపుతుంది. హర్షకి ఇంటి దగ్గర నుండి తేడాగా అనిపిస్తూనే ఉంటుంది. ఇక మ్యాచ్ స్టార్ట్ అవుతుంది. ఆపోజిట్ టీం వాళ్ళు ముందుగా మ్యాచ్ స్టార్ట్ చేస్తారు. ఇరు జట్లు ఆడుతూ ఉంటారు. ఆట రసవత్తరంగా సాగుతూ ఉంటుంది. కొన్ని బాల్స్ వీళ్లకు, కొన్ని బాల్స్ వాళ్ళు గోల్స్ వేస్తూ అంజలి టీం లీడ్లో ఉంటుంది. ఇక పరిగెత్తుతుంటే ఒక్కసారిగా తల భారంగా అనిపించి కళ్ళు మసకగా మారిపోయాయి. ఎదురుగా ఉన్న మనుషులు ఏమాత్రం కనిపించట్లేదు. తల గిర్రున తిరిగేస్తుంది అంజలికి. మధ్యలో ఉంది ఆట. ఇక ఆమెకు తెలియకుండానే కళ్ళు తిరిగి గ్రౌండ్లోనే పడిపోతుంది. అది చూసిన హర్ష, అక్కడున్న సింధూజ, నిత్య, శ్వేత, కిరణ్ వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్కు గురవుతారు. హర్ష కంగారుగా పరిగెత్తుకుంటూ గ్రౌండ్లోకి వచ్చి అంజలిని చేతుల్లోకి తీసుకుంటాడు. అంజు, అంజు అంటూ బుగ్గని తడుతూ ఉంటాడు. ఉలుకు పలుకు లేకుండా పడి ఉంటుంది అంజలి. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for listening.